Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.
Telangana గట్టు మీద రిజర్వేషన్స్ పంచాయతీ ఒక రేంజ్ లో సాగుతోంది. బీజేపీని గెలిపిస్తే రిజర్వేషన్స్ రద్దు చేస్తారు అంటూ సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు రచ్చకు దారితీశాయి. రేవంత్ కమెంట్స్ కి బండి సంజయ్ ఇస్తున్న కౌంటర్ ఏంటో చూద్దాం. రిజర్వేషన్స్ పై రేవంత్ ఆరోపణలకు బండి సంజయ్ ఘాటుగా కౌంటర్ ఇచ్చారు. ఓటమి భయంతో Congress రిజర్వేషన్స్ పై మాట్లాడుతోందని, రిజర్వేషన్ల రద్దు ఉండదని మోదీ ఇప్పటికే చెప్పారని అన్నారు బండి సంజయ్. Congress నీచమైన రాజకీయాలకు పాల్పడుతోందన్నారు ఆయన. అన్ని మతాలను బీజేపీ గౌరవిస్తుందన్నారు బండి సంజయ్. బండి సంజయ్ తో మా correspondent Sampath face to face చూద్దాం.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన కామెంట్లపైన స్పందించేందుకు బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడారు. అంటే బండి సంజయ్ గారు నిన్న మీడియా సమావేశంలో రేవంత్ రెడ్డి ఒక కామెంట్ చేశారు. మరోసారి బీజేపీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తారని చెప్పి ఆయన అన్నారు.
ఇది Congress పార్టీ ఒక ప్లాన్ ప్రకారము దేశవ్యాప్తంగా ఒక చర్చకు తెరలేపింది. ఎందుకంటే దేశవ్యాప్తంగా ఇప్పుడు రెండు దఫాలుగా పోలింగ్ పూర్తయింది. ఎక్కడ పోయినా కూడా భారతీయ జనతా పార్టీకి పూర్తి అనుకూలమైన వాతావరణం ఉంది. కాబట్టి ఇప్పుడు జరిగినటువంటి పోలింగ్ సర్వేలు చూస్తుంటే Congress పార్టీకి వాళ్ళకి సీట్లు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి దాన్ని ప్రజల దృష్టి మళ్లించడానికి ఏం చేశారు, ఇవాళ మోడీ యొక్క మోడీ యొక్క గ్రాఫ్ తగ్గించడానికి, బీజేపీ గ్రాఫ్ తగ్గించడానికి ఒక ప్లాన్ ప్రకారం చేస్తున్నారు. ఎందుకంటే ప్రతిసారి Congress పార్టీ ఒక ప్లాన్ ప్రకారం బీజేపీని అప్రతిష్టపాలు చేసే ప్రయత్నం చేసినప్పుడు ప్రజలు నమ్మరు. ఇలా రిజర్వేషన్ ఎట్లా తగ్గిస్తాము? జనతా పార్టీ
మీకు నాలుగు వందల సీట్లు వస్తే ఖచ్చితంగా, అందుకోసమే నాలుగు వందల సీట్లు రావాలంటే నాలుగు వందల సీట్లు వస్తే మాత్రం రిజర్వేషన్లు రద్దు చేస్తామంటూ కూడా కామెంట్ చేశారు రేవంత్ రెడ్డి.
ఇప్పుడు పోయినసారి అధికారం అవడానికి మనం మూడు వందల యాభై సీట్లు మూడు వందల సీట్లు రావడం, రిజర్వేషన్ రద్దు చేసినామా ఇచ్చినామా? అగ్రవర్ణాల్లో పేదలకు కూడా రిజర్వేషన్ ఇచ్చినాం మేము. అగ్రవర్ణాల్లో పేదలు కూడా రిజర్వేషన్ ఇచ్చినాం మేము. కాబట్టి బీసీ కమిషన్ జాతీయ హోదా కల్పించింది మేము, రాజ్యాంగబద్ధ హోదా కల్పించింది మేము. కాబట్టి ఇరవై మంది బీసీలకు బీసీ ఎంపీలను మంత్రులు చేసిన ఘనత మనది. కాబట్టి ఎక్కడో రిజర్వేషన్ శాతం Congress పార్టీ ప్లాన్ కొద్దీ ప్రజల దృష్టి మళ్లించడానికి, ఆరు గ్యారెంటీల మీద ప్రజల దృష్టి మళ్లించడానికి తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు సాధిస్తున్నది. కాబట్టి దాని దృష్టి మళ్లించడానికి బీఆర్ఎస్ Congress కలిపి ఈ కుట్రలు చేస్తున్నది. ఎస్సీ సమాజం అంతా కూడా తెలంగాణ రాష్ట్రంలో వన్ సైడ్, వారు వన్ సైడ్ అంటూ S C B C S S C S T బీసీలు అగ్రవర్ణాలు పేదలు కూడా పూర్తిగా పేదల రాజ్యం దేశంలో ఇదే విధంగా కొనసాగాలి. పేదోడైన నరేంద్ర మోడీ గారు మా కోసం ఆలోచిస్తుందని చెప్పి ఘంటాపదంగా చెప్తున్నారు. కాబట్టి ఇదంతా ప్లాన్ ప్రకారం బీఆర్ఎస్ Congress పార్టీ కలిసి పడుతున్న కుట్రలు. నేను మళ్ళీ చెప్తున్నా, ఇవన్నీ ఎవ్వరు ప్రజలు పట్టించుకోరు. వాళ్ళకి కావాల్సింది అభివృద్ధి కావాలి, వాళ్ళకి సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో నిరంతరం కొనసాగాలి.
నరేంద్ర మోడీ గారి రామరాజ్యం ఇదే విధంగా కొనసాగాలని చెప్పి ఆలోచనతో ఉన్నారు తప్ప ఎవ్వి పట్టించుకోరు. వాళ్ళ ప్రజలు ఏది గుణపాఠం చెప్పాలో గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. మెజార్టీ స్థానాలు తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ సాధించబోతుంది.
Thank you Sanjay G. So మొత్తానికి పార్లమెంట్ ఎన్నికల దృష్టిలో పెట్టుకుని రేవంత్ రెడ్డి ఇలాంటి కామెంట్లు చేశారని చెప్పి సంజయ్ చెప్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా రిజర్వేషన్లు రద్దు కావని ఆయన స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ సలీంతో Sampath, T V nine Karimnagar.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.